మళ్ళా కేసీఆర్ రావాలి, మాకు సంబంధం లేదు, మేము కూడా వస్తామని చెప్పేసి సభలో కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు. మరి అంత అజ్ఞానం లేకుండా మరి మీరు ఇచ్చిన అబద్ధ హామీలన్నీ కూడా అబద్ధమే. ఈ మీటింగ్ కూడా మరి అంత మీడియా ద్వారా ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలకు తెలుసు అది ఎట్లా జరిగింది, సభ ఏ విధంగా ఉన్నది, కేసీఆర్ అంటే ఏంటిదో ప్రజలకు తెలుసు, కేసీఆర్ కావాలి అని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు, అదంతా ప్రజలకు తెలుసు. మళ్ళీ ఈ సభను కూడా మరి అవాస్తవం, అబద్ధం, ఎవరు లేరు అని మీరు మీరు సృష్టిస్తే అది ఏ ఎంత మాత్రం అది సమంజసం కాదు. అందరూ కూడా మీడియా ద్వారా కూడా కేసీఆర్ గారు చెప్పారు, మీడియా ద్వారా కూడా ప్రజలు చాలా మంది నా మాటలు వింటున్నారు అని చెప్పేసి చెప్పినారు. కాబట్టి ఇది చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడే విధంగా మరి సభ జరిగింది. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా జరిగింది. కేసీఆర్ గారు చెప్పిన మాటల్లో ముఖ్యంగా మాకు కూడా చాలా కొండంత ధైర్యాన్ని కల్పించే మాటలు. నెక్స్ట్ తప్పకుండా బీఆర్ఎస్ గవర్నమెంటే వస్తది, మా కార్యకర్తలను.